హలో, ఈరోజు మనం సింపుల్ పప్పుచారు చేసుకుందాం. మనకి సమ్మర్లో చాలా మునక్కాయలు వస్తాయి కదండి, మంచి మునక్కాయలు వేసుకొని పప్పుచారు చేద్దాం, బాగుంటుంది. ములక్కాయల్ని ఆల్రెడీ నేను ఇలా కట్ చేసి పైన స్కిన్ తీసి పెట్టేశాను అనమాట. సింపుల్గా చూడండి, ఇక్కడ కొంచెం చింతపండు నానబెట్టాను. ఒక చిన్న కప్పు కందిపప్పుని ఉడికించి మిక్సీలో వేసేసాను మెత్తగా. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా. జస్ట్ ఒక పది నిమిషాల్లో పప్పుచారు అయిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒకటే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను ఇలా పొడువుగా, అది ఇందులో వేసేయండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం ఇవి వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కరివేపాకు, నేను ఎప్పుడు కరివేపాకు పప్పుచారులో ఎక్కువ వేస్తా, సో ఎక్కువ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. పప్పుచారు ఒక సైడ్ ఏమో తాలింపు లాస్ట్లో వేస్తారు, కొంతమంది ఏమో తాలింపు ఫస్ట్లో వేస్తారు. ఇటు హైదరాబాద్ సైడ్ అయితే కనుక ఫస్ట్ తాలింపే వేస్తారు. ఇప్పుడు చూడండి, ఇందులో ఒక టమాటా. అసలు ఫస్ట్ టైం పప్పుచారు చేసే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేయండి, అద్దరిపోతుంది. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకోండి. అలాగే తాలింపులోనే మునక్కాయలు వేసేయాలి. కొంచెం తాలింపులో మునక్కాయల్ని లైట్గా వేగనివ్వాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను, నీళ్ళు వేసి చక్కగా పల్పు తీసుకోండి. ఇది కొత్త చింతపండు, పుల్లగా ఉంటుంది, సో ఎక్కువ అవసరం లేదు. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని చింతపండుని నానబెట్టేసుకోండి. చింతపండు ఇలా మరుగుతున్నప్పుడే ఉడికించి మిక్సీ పట్టుకున్న కందిపప్పు వేసేయండి. ఎంత వేయాలి అంటే ఎగ్జాక్ట్ కొలత నాకు కూడా నిజంగా తెలీదు, నేను ఈ చిక్కదనం చూసుకొని వేస్తాను అనమాట. దాన్ని చూసి స్టాప్ చేసేస్తాను. ఇప్పుడు మిగిలిన ఈ కందిపప్పు ఉంది కదా, ఇందులో కొంచెం తాలింపు పెడితే చాలా బాగుంటుంది, అది ముద్దపప్పు లాగా తింటామన్నమాట. ఇంత చిక్కదనం అయ్యేంత వరకు పప్పు వేసేసుకుంటాను. సో ఇప్పుడు పప్పు కొంచెం వేడయ్యే లోపల ఇక్కడ చూడండి, ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో కాస్త జీలకర్ర, ఒక చిన్న టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లి వేసి దంచేయండి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దీన్ని ఒక్క నిమిషం పక్కన పెట్టేసి, పప్పుచారు ఇప్పుడు మరుగుతుంది కదా, ఇందులో ఉప్పు వేసుకోండి.
అలాగే కొద్దిగా కారం, మనం దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసేయండి. దీంతోనే అసలైన రుచి. ఇంకొక ఐదు నిమిషాలు మరిగిందంటే పప్పుచారు రెడీ. పప్పుచారు చక్కగా మరిగింది. లాస్ట్లో కొంచెం బెల్లం పొడి యాడ్ చేస్తున్నా. షుగర్ అయినా బెల్లమైనా వేసుకుంటే బాగుంటుంది. అంతే, కమ్మటి పప్పుచారు రెడీ. ఎంత బాగుందో కదా. ఆహా, పక్కన ఆమ్లెట్ ఉంటే ఇంకా బాగుంటుంది. గుమగుమలాడే పప్పుచారండి, చిటికలో రెడీ చేసేయచ్చు. అసలు కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది. సూపర్ డూపర్ పప్పుచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూసారు కదా, చాలా సింపుల్. ఇలాగే తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.